హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఎర్లీ మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇది చూడండి, మా బెడ్రూమ్ విండోలోంచి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా ఎండ అనేది వస్తుంది. ఫస్ట్ లేవంగానే ఎర్లీ మార్నింగ్ ఈ కిటికీ అనేది ఓపెన్ చేస్తానండి. ఈ విండో ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. బయట నుంచి కొంచెం చల్లచల్లగా గాలి అనేది వీస్తుంటుంది. ఎక్కువగా మొక్కలు చెట్లు అందు ఉన్నాయండి అటు సైడ్, అందుకనేసి మంచి గాలి అనేది వస్తుంటుంది. ఎర్లీ మార్నింగ్ నాకు అక్కడ కూర్చునేసి కొంచెం కాఫీ తాగడం అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది, కానీ అసలు టైం అనేది కుదరదండి. మా ఇంట్లో నాకు ఇష్టమైన ఫస్ట్ ప్లేస్ వచ్చేసి పూజ గదండి, తర్వాత కిచెన్ రూము, తర్వాత ఇష్టమైన ప్లేస్ వచ్చేసి మా బెడ్రూమ్లో ఉన్న విండో సైడ్ అండి. చాలా బాగుంటుంది అన్నమాట సీనరీ లెక్క కానీ ఎర్లీ మార్నింగ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. కానీ ఎక్కువగా టైం అనేది ఉండదండి. ఉదయం పూట హడావిడి హడావిడిగా ఉంటుంది కదా. ఇదిగోండి బెడ్ అంతా ఎర్లీ మార్నింగ్ ఇలా నీట్గా సర్దిస్తాను. ఇంకా మా వారు ఉదయాన్నే లేవంగానే తను షటిల్కి అలాగనే కొంచెం వాకింగ్కి అలా వెళ్తారండి. అందుకనేసి నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా లేవంగానే ఇదిగో బెడ్షీట్ అంతా నీట్గా ఇలా సర్దేసిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటానండి. పైగా ఇవాళ పనమ్మ అయితే రాలేదు, అందుకనేసి ఇంకా నేనే పనులన్నీ స్టార్ట్ చేశానండి. నార్మల్గా పనమ్మాయి కొంచెం లేట్గా వచ్చినా నేను కిచెన్ రూమ్ వరకు కొంచెం కసువు ఊడ్చేసేసి, వాక్యూమ్ క్లీనర్ ఉంది కదండి, రోబోట్ వాక్యూమ్ క్లీనర్తోనే కొంచెం ఆ కిచెన్ రూమ్ వరకు క్లీన్ చేసిన తర్వాత పూజ అనేది చేసుకుంటూ ఉండేదండి. ఇంకా పనమ్మాయి ఎలాగూ రాలేదన్నప్పుడు మనమే ఇల్లంతా కసువు ఊడ్చేసి మాప్ పెట్టేసిన తర్వాతనే పూజ అనేది చేసుకుంటానండి. ఫస్ట్ సోఫాలు కొంచెం ఇదిలి చేసిన తర్వాత టీపాయ్ అంతా కొంచెం తుడిచేసిన తర్వాత నేను కసువు ఊడ్చేసేసి మాప్ పెడతానండి. ఎందుకంటే సోఫాలకు ఉన్న దుమ్ము అలాగే టీపాయ్ పైన ఉన్న దుమ్ము అంతా మనం కసువు ఊడ్చిన తర్వాతనే మళ్ళీ డస్ట్ అంతా పడుతుంది కదా. అలా కాకుండా ఒకసారి సోఫాలన్నీ నీట్గా ఇదిలి చేసామనుకోండి, డస్ట్ అనేది లేకుండా ఇల్లంతా నీట్గా ఉంటుంది కదండి. పైగా మాది రోడ్ సైడ్ ఇల్లు కనుక ఎక్కువగా డస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు గాలికాలం అంటుంటాం కదండి, ఎక్కువగా అసలు ఎంత డస్ట్ వస్తుందోనండి. అసలు క్లీన్ చేయాలంటే ఇల్లు కొంచెం పెద్ద తలనొప్పి అవుతుందని చెప్పొచ్చు అనమాట. ఎంత పనమ్మాయినా మనం పని చేసుకోకుంటే ఇల్లు ఎలా ఉండేది అలాగనే ఉంటుంది కదండి. పనమ్మాయిల మీదనే మనం ఆధారపడకుండా మనం చేతనైన కాడికి మనం పని చేస్తూనే ఉండాలండి. కసువంతా వచ్చేసిన తర్వాత ఇంకా ఫస్ట్ కిచెన్ రూమ్ నుంచి నేను ఇల్లంతా మాప్ పెడతానండి. ఎప్పుడైనా కసువు వచ్చేటప్పుడు హాల్ నుంచి కసువు ఊడుస్తాను. బండలు తుడిచేటప్పుడు మాత్రము కిచెన్ రూమ్ నుంచి బండలు తుడుచుకుంటూ వస్తానండి. ఎందుకంటే కిచెన్ రూము అలాగనే పూజ గది అటాచ్డ్గా ఉంటాయి కదా, అందుకనేసి ఫస్ట్ కిచెన్ రూమ్ నుంచి ఇల్లంతా నీట్గా మాప్ పెట్టుకొని వస్తాను. ఇదిగోండి ఇల్లంతా నీట్గా తుడుచుకొని వచ్చాను. నీమ్ ఫెనాయిల్ నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, దాంతోనే తుడుస్తాను అనమాట. మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది, అలాగే ఎలాంటి బ్యాక్టీరియా అందేం ఉండదండి. ఇంకా అయితే హెడ్ బాత్ చేశాను. తర్వాత పూలు వచ్చాయండి. ఇదిగోండి కొంచెం పూలు ఇప్పుడిప్పుడు రెడ్ కలర్లే కలా వస్తున్నాయండి. లేకుంటే ఎండలు ఎక్కువగా ఉండేసరికి కొంచెం పూలు కలరే మారిపోయినాయి కదా. ఈ మధ్య కొంచెం వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదండి, అందుకనేసి పూలు అయితే కొంచెం మంచి కలర్తో ఉన్నాయి. ఇదిగోండి లక్ష్మీనారాయణ దీపానికి అలాగనే ఇరువైపులా దీపాలకు కొంచెం పూలతో ఇలా అలంకరించేసి ఏకహారతితో పూజ అయితే చేశానండి. దీపాలు వెలిగించి ఇంకా పూజ అయితే అయిపోయింది చూడండి. ఎంత ఇంట్లో పనున్నా కానీ పూజ చేసుకోకుంటే అసలు మనసుకు ప్రశాంతత అనేది ఉండదండి. ఎంత పని చేసిన తర్వాత అయినా కానీ ఒక దీపం దేవుని దగ్గర వెలిగించామనుకోండి, అంతకు మించిన హ్యాపీనెస్ ఉండదు. అసలు మనం ఎంత పని చేసాము అన్నంత శ్రమ కూడా అనిపిదు అనమాట. నాకు అలాగనే అనిపిస్తుందండి. అందుకని పనమ్మాయి రాకపోయినా కానీ నేనే శ్రమపడి కానీ ఎట్లయినా కానీ కొంచెం లేట్ అయినా కానీ కసువు వచ్చేసి ఇల్లంతా మాప్ పెట్టేసి తర్వాత పూజ అనేది చేసుకుంటుంటాను. ఇవాళ అయితే కొంచెం పూలు ఎక్కువగా వచ్చాయండి. ఎర్లీ మార్నింగే వచ్చాయి పూలు. దేవుని దయతో అమ్మవారిని దేవుళ్ళందరినీ ఈ విధంగా నిండుగా అలంకరించేసి అందరూ బాగుండాలి తల్లి, అందరిలో మేము ఉండేలా చూడమని మనస్ఫూర్తిగా కోరుకునేసి పూజ చేశానండి. ఇంకా ఊరికి వెళ్ళాలండి. మామయ్య ఊరికి వెళ్దాం ఊరికి వెళ్దాం అంటున్నాడు. మామయ్య పరిస్థితి అయితే కొంచెం అంటే కొంచెం పావుల వంతులో పైసా వంతు కొంచెం మెరుగ్గా ఉంది, కానీ మిగతా అలాగనే ఉన్నారు. కొంచెం ఊరికి ఊరికి అంటున్నారు కదా, అక్కడికి వెళ్ళాక ఏమన్నా మనుషులు చూసి ఇంకొంచెము తేరుకుంటారేమో, ఇంకొంచెము తొందరగా కోలుకుంటారేమో అని మా ఆశ అండి. మామ ఎలాగో అడుగుతున్నాడు కదా ఊరికి వెళ్దాం అనేసి చూసుకునేసి రేపు కానీ ఎల్లుండి కానీ ఊరికి వెళ్ళాలండి. ఇప్పుడైతే ఆరోగ్యం పర్వాలేదండి, మామయ్య బాగానే ఉన్నారు. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను. కిచెన్ అంతా కూడా నీట్గా ఉంది చూడండి. ఇంకా పాలు వచ్చాయి, పాలు స్టవ్ మీద పెట్టాలి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదిగోండి చిట్టి చిట్టి పునుగులు వేద్దామనేసి నిన్న నైటే మైదా పిండి నానబెట్టాను. మామయ్యకి అయితే ఇడ్లీ తెప్పియచ్చు కదా అనేసి చాలా రోజుల నుంచి మైదా పిండి అలాగనే పడిందండి. కొంచెం పెరుగు ఎక్కువగా ఉండిందనమాట, అందుకనేసి పెరుగులో నిన్న నైట్ నానబెట్టి పెట్టాను. ఇంకా పాలు వచ్చాయి, ఫస్ట్ పాలు స్టవ్ మీద పెడుతున్నాను. ఇంకా పాలు కాగిన తర్వాత ఫస్ట్ కాఫీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మధ్య చాలా రోజులు అయిందండి, వారం అయిందో ఏమో పెద్దగా కాఫీ అనేది తాగట్లేదు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, కొంచెం వేడవుతుందనేసి కాఫీ అయితే పూర్తిగా తగ్గించాను. ఈ నాలుగైదు రోజుల నుంచి కొంచెం వాతావరణం కూల్ కూల్గా అలాగనే కొంచెం మబ్బుగా మోడంగా అలా ఉంటుంది, కొంచెం కూల్ కూల్గా వాతావరణం ఉంటుంది కదా అనేసి ఇవాళ అయితే నేను అమ్ము ఇద్దరం కలిసి కాఫీ తాగుదామనేసి కాఫీ ప్రిపేర్ చేస్తున్నానండి. బ్రూ ఇన్స్టెంట్ పౌడర్తో కాఫీ. మీకు ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మాత్రం ఈ కాఫీకి అడిక్టెడ్ అండి. నేను మాత్రం కొంచెం స్ట్రాంగ్గా కాఫీ పొడి అనేది కలుపుతూ ఉంటాను. మా పిల్లలు అలాగనే మా వారు అందు మాత్రము కొంచెం లైట్గా కాఫీ పొడి అనేది వేసుకోవాలి అంటుంటారు అనమాట. కానీ నేను మాత్రం బాగా కాఫీ స్ట్రాంగ్గానే ఉండాలి, కాఫీ అయినా సరే కొంచెం స్ట్రాంగ్గానే ఉండాలనేసి నేను కొంచెం పొడి ఎక్కువగా కలుపుకునేసి తాగుతుంటాను. ఇంకా కాఫీ తాగిన తర్వాత మా బాల్కనీలోకి వచ్చానండి. మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి అసలు, ఎంత కలగా వచ్చాయో. లేకుంటే ఎండలకి ఎక్కువగా కొంచెం వడలిపోయినట్టుగా కొన్ని మొక్కలు అయితే చనిపోయాయండి. చాలా బాధ అనిపించింది. ఇవాళ కూడా కొంచెం మబ్బుగా మోడంగా అలాగనే కొంచెం ఎండ వస్తుంది. అందుకనేసి ఇంక నేను వాషింగ్ మిషన్లో తెల్ల బట్టలు ఉన్నాయనేసి వేద్దామని వచ్చానండి. నార్మల్గా కలర్ బట్టలు అయితే మాత్రం ఈవినింగ్ పూట అలా వేస్తున్నాను, కానీ ఈ మధ్య ఎక్కువగా గాలిలు వేస్తున్నాయి అన్నమాట. క్లిప్పులు పెట్టినా కూడా అవి నిలబడట్లేదు, కింద పడిపోతున్నాయి. అలాంటప్పుడు వైట్ వేస్తే ఇబ్బంది అవుతుంది కదా అనేసి, పైగా ఇప్పుడు కొంచెం ఎండ వస్తుంది కదా, అందుకని తెల్ల బట్టలు వాషింగ్ మిషన్లో వేద్దామనేసి మార్నింగే వచ్చానండి. ఎప్పుడైనా కానీ మనం వైట్ బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నామంటే కొంచెం ఎండకి ఎండేటట్టుగా చూసుకోవాలండి. అప్పుడే డల్గా ఉండకుండా బాగా షైనీగా కొంచెం వైట్గా అవుతాయి అన్నమాట.
ఇక్కడ మా వారి షర్ట్స్, తర్వాత బనియన్స్, కర్చీఫ్స్ అన్నీ ఉన్నాయి. అన్ని వాషింగ్ మిషన్లో వేశాను. ఇంకా నేను యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. క్యాన్ అయిపోయింటే కొత్త క్యాన్ కూడా తెప్పించాను. దగ్గర దగ్గర సంవత్సరం సంవత్సరం అయిందండి నేను ఈ పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ యూజ్ చేయబట్టి చాలా నీట్గా క్లాత్స్ అన్ని వాష్ అయిపోతాయండి. ఇలా వైట్ క్లాత్స్ అనే కాకుండా కలర్ క్లాత్స్ అయితేనేమి, శారీస్ అయితేనేమి, టాప్స్ అయితేనేమి, కుర్తీస్ అయితేనేమి, షర్ట్స్ అయితేనేమి, ప్యాంట్స్ అయితేనేమి, లేకుంటే డోర్ మ్యాట్స్ అయితేనేమి, లేకుంటే కర్టన్స్ అయితేనేమి, సోఫా కవర్స్ అయితేనేమి, ఏవైనా కానీ చాలా నీట్గా వాష్ అయిపోతాయండి. ఇలా ఫ్రంట్ లోడ్ వాష్ మిషన్ కాకుండా, టాప్ లోడ్ వాషింగ్ మిషన్ కాకుండా, నార్మల్గా మనం బకెట్లో సర్ఫ్ వేసి అలా వాష్ చేస్తుంటాం కదండి, హ్యాండ్ వాష్, అలాగైనా కానీ ఈ లిక్విడ్ యూజ్ చేయొచ్చండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. చాలా తక్కువ కాస్ట్ వస్తుంది కనుక ఒక క్యాన్ మనం ఆరాంగా మూడు నాలుగు నెలలు యూజ్ చేయొచ్చండి. మీరు ఏమైనా పర్చేజ్ చేయాలంటే లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. అమెజాన్లో అలా అయితే కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉన్నట్టుంది. వీళ్ళ సొంత వెబ్సైట్ అయితే కొంచెం ప్రైస్ తక్కువగా ఉంది, కానీ ప్రీపెయిడ్గా తీసుకోవాలండి. హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు, ఆరాంగా మూడు నాలుగు నెలలు యూజ్ చేయొచ్చండి. మీరు ఎవరైనా తీసుకోవాలంటే లింక్స్ అండ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాక కిచెన్ రూమ్లోకి వచ్చానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చిట్టి చిట్టి పునుగులకు కాంబినేషన్గా టొమాటో చట్నీ అండి. ఇంకా పునుగుల పిండి అంటే ఆల్రెడీ నైటే నానబెట్టి పెట్టాను కదండి, అందుకనేసి టొమాటో చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. టొమాటో చట్నీ కోసం ఫస్ట్ బాండిలో కొంచెం ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్నగా తుంచేసి వేస్తున్నానండి. అలాగనే వేసామనుకోండి మీ అందరికీ తెలుసు పచ్చిమిర్చి కొంచెం పేలుతూ ఉంటాయి కదా, మనకి ఇబ్బంది కదా, అందుకనేసి కొంచెం చిన్న చిన్నగా తుంచి వేసాను. అవి కొంచెం వేగే లోపల ఇక్కడ టొమాటోస్ని కట్ చేస్తున్నానండి. టేస్టీ టేస్టీగా ఉంటుందన్నమాట టొమాటో చట్నీ. ఇలా పునుగుల లేకనే కాకుండా ఇడ్లీలే కానీ దోశలకు కానీ సూపర్ కాంబినేషన్ అండి. పొంగనాలకు కూడా చాలా బాగుంటుంది. ఏ దాంట్లోకైనా మీరు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత టొమాటోస్ అనేది యాడ్ చేయాలి. ఈ టొమాటో చట్నీకి మాత్రం మనం ఆనియన్స్ అనేది ఏం యాడ్ చేయమండి. ఆనియన్స్ కానీ లేకుంటే వెల్లుల్లి కానీ ఏం యాడ్ చేయము. పచ్చిమిర్చి వేగిన తర్వాత టొమాటోస్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంచెం ఎర్రగా మాగిన టొమాటోస్ వేసుకుంటే టేస్టీగా ఉంటుందండి చట్నీ. ఒక నాలుగు మీడియం సైజ్ టొమాటోస్ వేసాను. తర్వాత కొంచెం తగినంత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. టొమాటోస్ తొందరగా మెత్తబడతాయి కదా అనేసి. అంతేనండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవన్నమాట. ఇలా ఒకటికి రెండు సార్లు బాగా మిక్స్ చేసుకుంటూ టొమాటోస్ అనేది కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం తగినంతగా చింతపండు అనేది కంపల్సరీగా యాడ్ చేయాలండి. ఎందుకంటే పులుపు బ్యాలెన్స్ అవుతుందన్నమాట. టొమాటోస్తో పాటు కొంచెం చింతపండు యాడ్ చేసిన తర్వాత పసుపు, అలాగనే హ్యాండ్ఫుల్గా కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తుంది టొమాటో చట్నీ. అంతేకాకుండా కొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే పసుపు, చింతపండు, అలాగనే కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత పక్క దించానండి. ఇది కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిపోయింది. ఫస్ట్ చట్నీ రెడీ అయిపోతే పునుగులు వేయడం ఎంతసేపు అనండి, ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు కదా. ఇంకా పల్లీలు అంటూ ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉన్నాయి, కొన్ని పల్లీలను తీసుకున్నాను. లేకుంటే పల్లీలు అలాగనే కొన్ని నువ్వులు వేసుకునేసి టొమాటో చట్నీ ప్రిపేర్ చేసుకోండి, అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. నేనైతే కొన్ని పల్లీలు మాత్రమే వేసాను. తర్వాత కొంచెం తగిన సాల్ట్ అనేది యాడ్ చేసి మిక్సీకి వేసానండి. కొన్ని పల్లీలు కనుక అంతగా మెత్తగా మెదకలేదు, కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత మెత్తగా మెదిగిపోతుంది కదా అనేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేశానండి. ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేశాను, కానీ ఆ క్లిప్ మిస్ అయిందండి. కంపల్సరీగా మీరు కొంచెం బెల్లం అనేది యాడ్ చేసుకోండి, టేస్టీగా వస్తుంది. అంత తీపి అనిపిది కానీ పులుపు బ్యాలెన్స్ అవుతుంది అనమాట. చింతపండు యాడ్ చేసాను టొమాటోస్లో, అందుకనుక కొంచెం టేస్ట్ బ్యాలెన్స్ అయ్యేదానికి, పులుపు బ్యాలెన్స్ అయ్యేదానికి కొంచెం బెల్లం యాడ్ చేసేసి ఇదిగోండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. కొంచెం నీళ్ళు మిక్స్ చేసేసాను. మీరు కావాలంటే అందులో తాలింపు కూడా వేసుకోవచ్చండి. నేనైతే తాలింపు అందు ఏం వేయలేదు. ఇంకా పునుగుల కోసము స్టవ్ మీద బాండీలో ఆయిల్ వేసి పెట్టేశాను. ఇంకా ఆయిల్ కాగే లోపల ఇక్కడ పునుగుల పిండి కొంచెం మిక్స్ చేయొచ్చు కదా అనేసి నిన్న నైటే నానబెట్టి పెట్టానండి. కొంచెం చేతికి రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి గాజులు ముందర పడకుండా ఉంటాయి కదా అనేసి కొంచెము పెరుగును బాగా చిలికిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర అలాగనే సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత తగినంత మైదా పిండి వేసి కలిపి పెట్టేశానండి. ఇప్పుడు కొంచెంగా వంట సోడా డైరెక్ట్గా వేయకుండా కొంచెం వాటర్ అలా వేసుకునేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. వంట సోడా మాత్రం కంపల్సరీ కదండి, పునుగులకు తప్పకుండా కొంచెమన్నా యాడ్ చేయాలి, అప్పుడే బాగా పొంగుతాయి కదండి. నార్మల్గా మనము మైదా పిండి అనేసరికి హెల్త్కి మంచిది కాదు, తినకూడదు అంటుంటాం కదండి. నేను కూడా ఎక్కువగా యూజ్ చేయనండి. నెలకు రెండు నెలలకు ఒకసారి అలా ఎప్పుడైనా మైదా పిండి తీసుకొచ్చినప్పుడు కొంచెమన్నా మైదా పిండి అలా మిగులుతుంది కదండి, అది అలాగనే పెట్టేస్తుంటాను. ఇంకా పురుగు వస్తుందేమో అనుకున్నప్పుడు మాత్రము ఇదిగోండి ఇలా పునుగులు అలా వేసేసి పిండి అయితే అయిపో చేస్తుంటాను. మైదా పిండి ఎప్పుడైనా కానీ ఇన్స్టెంట్గా ఒక గంటకు రెండు గంటలకు అలా మనం యూజ్ చేయకుండా ఓవర్ నైట్ అంతా ఇలా నానబెట్టేసి పునుగులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగనే కొంచెం హెల్త్ కూడా మంచిదేనండి. మరి అంత కాకపోయినా కానీ కొంచెం మంచిదన్నమాట. నార లెక్క సాగకుండా గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. మరీ అంత ఎక్కువ ఆయిల్ అయితే పీల్చుకోకుండా ఉంటాయండి. పునుగులు అనేసరికి కొంచెం ఆయిల్ పీల్చుకుంటే కానీ మరీ అంత ఎక్కువ అయితే ఏముండదన్నమాట. ఇంకా మామయ్యకైతే ఇడ్లీ సాంబార్ తెప్పించేసి పెట్టేశానండి. మా వరకు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగోండి చిట్టి చిట్టి పునుగులు టేస్టీ టేస్టీగా ఉండే టొమాటో చట్నీతో పాటు తప్పకుండా ట్రై చేయండి. ఇది చూడండి ఇలా తుంచంగానే తునుగుతున్నాయి. ఇన్స్టెంట్గా చేసుకుంటే మనము పునుగులు ఏమవుతాయంటే కొంచెం నార లెక్క అలా సాగుతుంటే గట్టిగా అవుతాయి కదా, అలా కాకుండా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా మీ అందరికీ తెలుసులేండి, కానీ చిన్నపాటి టిప్స్తో ఈ విధంగా ట్రై చేయండి. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇవన్నమాట. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశాను తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయేసరికి వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయ్యాయండి. అన్నీ ఆరేసాను, క్లిప్పులు కూడా పెట్టేశానండి. కొంచెం సేపు ఎండ వచ్చినట్టుగా ఉంటుంది, కొంచెంసేపు మబ్బుగా మోడంగా ఉంటుంది, తర్వాత కొంచెంసేపు గాలి ఎక్కువ వీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం ఇలా ఎండ వచ్చినప్పుడే బట్టలు ఆరేయడం మేలు కదా, ఇలా వైట్ బట్టలు వేయడం మేలు కదా అనేసి వైట్ బట్టలన్నీ ఇదిగోండి వాషింగ్ మిషన్లో వేసేసి ఆరేసాను. ఎంత నీట్గా వాష్ అయిపోయాయి చూడండి. ఇది చూడండి, మైల్డ్గా కొంచెం లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది కనుకండి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ మనము కంఫర్ట్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. మీరు ఏమైనా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇంట్లో వంట పని అంటూ మధ్యాహ్నానికి ఇంకా టైం ఉంది, బట్టలు కూడా ఆరేసాను. ఇంకా కొంచెం ఫ్రీగా ఉన్నాను కనుక ఇవాళ అయితే కొంచెం గాజులు ఆర్గనైజ్ చేసుకుందాము అనేసి చూడండి కబోర్డ్లో గాజులన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయండి. ఒక గాజు తీసేసరికి నాలుగు గాజులు కింద పడుతున్నాయి. అందుకనేసి అమెజాన్ నుంచి ఇలా బ్యాంగిల్స్ హోల్డర్ అంటారంటండి, ఇది సెవెన్ లై ఎయిట్ లైన్స్ వచ్చాయండి. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట, అందుకనేసి తీసుకున్నాను. గాజులన్నీ ఒకే సైడ్గా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు కదా అనేసి. ఇదిగోండి స్టెయిన్లెస్ స్టీల్ అండి, కొంచెం హెవీగా కూడా మన గాజులు బరువు ఉన్నా కూడా ఉంటాయి, అలాగే పడిపోకుండా ఉంటాయి, నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు కదా, మనకు హ్యాంగర్కి తగిలేయచ్చు కదా అనేసి మెయిన్ తీసుకున్నానండి. టోటల్గా ఎయిట్ లైన్స్ వచ్చాయండి. దగ్గర దగ్గర ముప్పై ఆరు డజన్ల గాజులు అనేది మనం సెట్ చేసుకోవచ్చు అంటండి. కబోర్డ్లో ఉన్న గాజులు అన్నీ తీసాను. అసలు ఎన్ని రకాల గాజులు ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ గాజులు ఉన్నాయి అనేది కూడా తెలియట్లేదండి. ఒకప్పుడు టెంపుల్స్ కింద వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రకరకాల డిజైన్స్లో కనీసం రెండు మూడు డజన్ల గాజులన్నా తీసుకొచ్చుకునేదాన్ని. ఒకప్పుడు గాజులు అంటే చాలా ఇష్టంగా ఉండేదన్నమాట. చేతికి వచ్చేసి రెండు డజన్ల గాజులు అలా వేసుకుంటుండేదాన్ని. ఇప్పుడు అసలు గాజులు ఒక గాజు తీద్దామన్నా మూడు నాలుగు గాజులు కింద పడుతున్నాయి. ఏ రకాల ఏ డిజైన్స్ గాజులు ఉన్నాయనేది కూడా గుర్తుండట్లేదు. ఎప్పుడైనా ఏదైనా గుడికి వెళ్ళినా లేకుంటే తిరుపతికి వెళ్ళినా కూడా గాజులు తీసుకుందామా అనిపిస్తుంది, కానీ అయినా ఎక్కడ పెట్టేస్తాము, ఉన్న గాజులే ఒక గాజు తీస్తే నాలుగు గాజులు కింద పడుతున్నాయి కదా అన్నట్టు అసలు గాజులే కొనట్లేదండి. దగ్గర దగ్గర వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందేమో అసలు గాజులే ఎక్కువగా కొనట్లేదు. ఎప్పుడో చార్మినార్ వెళ్ళాను చూడండి, అప్పుడు తీసుకొని వచ్చిందనమాట. ఇవాళ అయితే అన్నీ ఇలా గాజులన్నీ ఆర్గనైజ్ చేసుకుంటే ఎన్ని డిజైన్స్ ఉన్న గాజులు ఉన్నాయి, అలాగనే ఎన్ని రంగురంగుల గాజులు ఉన్నాయి అనేది నాకు కూడా కొంచెం అర్థం అవుతుంది. అలాగనే ఏ చీర మీదకైనా కానీ మనము మ్యాచింగ్ గాజులు వేసుకోవాలనుకున్నా ఈజీగా ఉంటుంది కదా. అసలుకి ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా కూడా కరెక్ట్ శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టుగా గాజులు వేసుకోవాలన్నా ఇబ్బందిగా ఉండి ఏవో ఒకటి వేసుకుని వెళ్తూ ఉండేదాన్ని అండి, ఇన్ని గాజులు ఉన్నా కానీ. కానీ ఇవాళ అయితే ఇదిగోండి గాజులన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను, నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇంకా ఇదిగోండి ఇక్కడ నా చీరల కబోర్డ్ ఉంది కదా, అక్కడనే పెట్టేశాను అనుకోండి. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు చీరతో పాటు గాజులు కూడా మ్యాచింగ్ తీసుకోవచ్చు కదా అనేసి. పైగా హ్యాంగింగ్ లెక్క అలా వచ్చింది కదా, హ్యాంగర్కే మనము ఇలా హ్యాంగ్ చేయాలి కనుక ఇక్కడనే సెట్ అవుతుంది అనేసి తీసుకొని వచ్చానండి. ఈ Bangles hanger కాస్ట్ వచ్చేసి ఎయిట్ నైన్ నైన్ అలా ఉందండి. అయితే హెవీ వెయిట్గానే ఉందండి, కొంచెం స్టెయిన్లెస్ స్టీల్ కనుక మనం Bangles ఎన్ని వేసినా కూడా కొంచెం బరువుకు కొంచెం వంగకుండా అలా ఉన్నాయండి. ఇదిగోండి నా చీరల కబోర్డ్లో ఇన్నాళ్లకు నా Bangles అన్నీ నీట్గా సెట్ అయిపోయాయండి. లేకుంటే చిందరవందరగా ఉండేటివి. ఇవాళ వాటికంటూ ఒక మంచి ఆర్గనైజర్ అనేది దొరికింది. ఒకసారి చీరలన్నిటినీ ఇలా సర్దుకునేసి, ఎంతైనా కానీ మనకి కొంచెము మైండ్ చిరాకు చిరాకుగా అలా ఉన్నా కూడా నేనేం చేస్తానంటే అండి, చీరలన్నిటినీ మడతలు బాగా నీట్గా ఉన్నా మళ్ళీ ఇదిలిచ్చేసి మళ్ళీ ఇలా మడతలన్నీ నీట్గా పెట్టేసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. నాలాగనే మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అదండి మార్నింగ్ రొటీన్. అలాగనే టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా చిట్టి చిట్టి పునుగులు, దాంట్లో కాంబినేషన్గా టొమాటో చట్నీ, అలాగనే రోజు మనందరి ఇళ్ళల్లో ఉండే పనులు. అంతేకాకుండా ఇవాళ అయితే కొత్తగా గాజుల కోసం తీసుకున్న ఆర్గనైజర్లో గాజులు అనేది ఇలా సెట్ చేశాను. ఎలా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.